అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో అటు రిపబ్లికన్లు ఇటు డెమోక్రాట్లు ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఈ ఎన్నికల్లో మాజీ అధ్యక్షుడు ట్రంప్ ను ఎలాగైనా ఓడించాలని కమలా హ్యారిస్ కంకణం కట్టుకున్నారు. ఆ దిశగానే ప్రచారంలోనూ విమర్శనాస్త్రాలు సంధిస్తున్నారు. ఇప్పటికే ట్రంప్ తన ఉపాధ్యక్ష అభ్యర్థిగా జేడీ వాన్స్ ను ప్రకటించగా, ఇప్పుడు కమలా హ్యారిస్ తన Running Mate గా టిమ్ వాజ్ ను ఎంపిక చేశారు. దీంతో అగ్రరాజ్యం ఎన్నికలు రసవత్తరంగా మారుతున్నాయి.
అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా కమలా హ్యారిస్ ఖరారయ్యారు. అధ్యక్ష అభ్యర్థిత్వం కోసం ఆమె నామినేషన్ అధికారికంగా ఓకే అయ్యింది. ఆమెకు అనుకూలంగా ఆ పార్టీ నుంచి తొంభై తొమ్మిది శాతం మంది మద్దతుగా నిలిచారు. ఆమెను బలపరుస్తూ దేశవ్యాప్తంగా దాదాపు నాలుగు వేల ఐదు వందల మంది ఓటేశారు. దీంతో ఆమె పోటీ ఖరారైంది. దీంతో అమెరికాలోని ప్రధాన పార్టీ నుంచి నామినేషన్ పొందిన తొలి ఇండో అమెరికన్గా ఆమె గుర్తింపు పొందారు. ఈ ఏడాది నవంబర్ ఐదున జరిగే సార్వత్రిక ఎన్నికల్లో మాజీ అధ్యక్షుడు, డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్‌ను ఎదుర్కొంటారు. ఇదిలా ఉండగా తన రన్నింగ్ మేట్గా Kamala Harris Minnesota governor Tim వాజ్ను ఎంపిక చేశారు. వెస్ట్ పాయింట్కు చెందిన నెబ్రస్కాలో పెరిగిన వాజ్ టీచర్గా, ఫుట్బాల్ కోచ్గా పనిచేశారు. రాజకీయాల్లోకి రాకముందు వరకు మిన్నెసోటాలోని Mankato West high school union మెంబర్గా వ్యవహరించారు. మిన్నెసోటా జిల్లా నుంచి రెండు వేల ఆరులో తొలిసారి కాంగ్రెస్కు ఎన్నికయ్యారు. ఆర్మీ నేషనల్ గార్డ్లో ఇరవై నాలుగేళ్లు పనిచేశారు. రెండు వేల పద్దెనిమిదిలో గవర్నర్గా పోటీ చేసి గెలుపొందారు. టిమ్ తన వ్యూహాలతో రిపబ్లికన్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్, ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్లపై విమర్శలు గుప్పించడంతో అందరినీ ఆకట్టుకున్నారు. టిమ్ వాజ్ను ఉపాధ్యక్ష అభ్యర్థిగా ఎంపిక చేయడంతో అమెరికా పశ్చిమ మధ్య ప్రాంతంలో డెమోక్రటిక్ పార్టీకి కొత్త ఉత్సాహం వస్తుందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇక అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో కమలా హ్యారిస్ దూసుకుపోతున్నారు. ముఖ్యంగా ఉపాధ్యక్ష అభ్యర్థిగా టిమ్ వాజ్తో కీలకమైన నగరాల్లో ప్రచారం చేపట్టారు. వీరి ప్రచారానికి ప్రజల నుంచి మంచి మద్దతు లభించింది. తాము అధికారంలోకి వస్తే చేయబోయే జాబితాను ప్రజల ముందు ఉంచారు. టిమ్ వాజ్తో కలిసి కమలా హ్యారిస్ మరిన్ని సభలు పెడితే పార్టీ గెలుపు సునాయాసమేనన్నది డెమోక్రటిక్ ప్రతినిధులు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే ఎన్నికల ప్రచారంలో కమలా దూకుడును ట్రంప్ తట్టుకోలేకపోతున్నారు. బైడెన్ ఎన్నికల రేసులో ఉన్నంతకాలం గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తున్న ట్రంప్ ఇప్పుడు అనూహ్యంగా కమలా హ్యారిస్ దూసుకురావడంతో తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఆమెపై జాతి వివక్ష కామెంట్లు చేస్తున్నారు. కమలా హ్యారిస్ భారతీయురాలా లేక నల్లజాతీయురాలా అంటూ కామెంట్లు చేస్తున్నారు. కొద్ది రోజుల క్రితమే రిపబ్లికన్లకు ఆ పార్టీ ఆదేశాలు జారీ చేసింది. ఎన్నికల ప్రచారంలో కమలా హ్యారిస్కు మద్దతు పెరుగుతుండటంతో ఆమెపై ఎలాంటి వ్యక్తిగత వ్యాఖ్యలు చేయవద్దని తెలిపింది. అయినప్పటికీ ఆ పార్టీ అధ్యక్ష అభ్యర్థి ఆమెపై జాతి వివక్ష వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
మరోవైపు Kamala Harris గెలుపు ఖాయమని పలు సర్వేలు తెలుస్తున్నాయి. ప్రఖ్యాత సిబిఎస్ న్యూస్ యూగవ్ సంస్థ విడుదల చేసిన పోల్ సర్వేలో ప్రస్తుత ఉపాధ్యక్షురాలు, డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి Kamala Harris ట్రంప్ కంటే ముందంజలో ఉన్నట్టు తేలింది. అయితే మరికొన్ని రాష్ట్రాల్లో పోటాపోటీ ఉండనుందని తెలిపింది. నవంబర్ ఐదున ఎన్నికలు జరగనుండగా ఇరువురు అభ్యర్థులు వేగంగా పావులు కదుపుతున్నారు. ప్రస్తుత అధ్యక్షుడు బైడెన్ అధ్యక్ష ఎన్నికల రేసు నుంచి తప్పుకోవడంతో ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్కు విజయావకాశాలు మెరుగయ్యాయి. భారీ మొత్తంలో విరాళాలు సైతం వచ్చాయి. ఆమె సభలకు జనం పెద్ద సంఖ్యలో హాజరవుతున్నారు. బైడెన్ ఎన్నికల రేసులో ఉండగా ట్రంప్కు విజయావకాశాలు అధికంగా ఉన్నాయి. ఇక పెన్సిల్వేనియాలో ట్రంప్పై హత్యాయత్నం జరగడంతో ఆయనకు సానుభూతి లభించింది. ఆ సమయంలో ఇద్దరి మధ్య దాదాపు ఆరు శాతం ఓటింగ్ తేడా ఉందని సర్వేలు వెల్లడించాయి. కానీ అనూహ్యంగా ఎన్నికల రేసులోకి Kamala Harris రావడంతో ట్రంప్ గ్రాఫ్ బాగా పడిపోయింది. ఎవరూ ఊహించని విధంగా Kamala Harris ప్రచారంలో దూసుకుపోతుండటంతో ట్రంప్పై పైచేయి సాధించినట్టు తెలుస్తోంది. తాజాగా చేసిన సర్వేలో ట్రంప్ కంటే ఒక శాతం ఓటింగ్తో Kamala Harris ముందున్నట్టు తేలింది. ప్రచారంలో ఇదే దూకుడు కొనసాగిస్తే మాత్రం ఆమె గెలుపు ఖాయమంటున్నారు. ఇక కమలా హ్యారిస్కు మాజీ అధ్యక్షుల మద్దతు లభిస్తోంది. బిల్ క్లింటన్, ఒబామాతో పాటు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఎనభై ఒకటి మధ్య అమెరికా అధ్యక్షుడిగా పనిచేసిన జిమ్మీ కార్టర్ కమలా హ్యారిస్కు మద్దతు ప్రకటించారు.